జూన్ 19, 1931 ఉత్తరప్రదేశ్ మురాదాబాదులో బీడీ శర్మ పుట్టిన ఊరు. తర్వాత ఆయన కుటుంబం మధ్యప్రదేశ్కు మకాం మార్చింది. బీడీ శర్మ 1956 క్యాడర్కు చెందిన ఐఏఎస్. గణిత శాస్త్రంలో పిహెచ్డి చేసిన శర్మ 1968 నుంచి 1970 వరకు మధ్యప్రదేశ్ బక్సార్ జిల్లాలో కలెక్టర్గా పనిచేశారు శర్మ. ఆ సమయంలోనే ఆదివాసులతో విడదీయరాని సంబంధం ఏర్పడింది శర్మకు. ఇండియాకు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తొలి రోజుల్లోనే సివిల్లో చేరి కలెక్టర్గా బాధ్యతలు తీసుకుని ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కలెక్టర్గా పనిచేశారు శర్మ. అక్కడ ఆదివాసుల అణచివేతలు, పెత్తందారి వ్యవస్థపై ఉక్కుపాదం మోపారు బీడీ శర్మ. 1986లో శర్మను మేఘాలయ గవర్నమెంట్ ఎస్సీ ఎస్టీ కమిషనర్గా నియమించింది. 1991 పదవి విరమణ. అప్పటి వరకు అండగా ఉన్న ప్రభుత్వ హోదాలో వారికి మంచి చెడ్డలు చూసిన శర్మ పదవి విరమణ పొందిన తర్వాత వెంటనే ఆదివాసుల హక్కుల కోసం పోరు మొదలుపెట్టారు శర్మ. దేశంలో గిరిజనులు స్వేచ్ఛను, హక్కులను కోల్పోతున్నారని వేదికలపై ఉపన్యాసాలు ఇచ్చారు శర్మ. ఇంత పేరు ప్రఖ్యాతులు కలిగిన శర్మ ఇల్లు ఢిల్లీలో ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. పాత ఢిల్లీ హజ్రత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ దగ్గర ఒక మురికివాడలో ఇల్లు అంటే ఎంత సామాన్యమైన జీవితమో అర్థం చేసుకోవచ్చు. తనను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చి ఇల్లు చూసి ఏడ్చిందంట. గత మూడేండ్లుగా జ్ఞాపక శక్తి తగ్గడంతో మళ్ళా తన సొంత పట్టణానికి గ్వాలియర్కు తరలించారు. డిసెంబర్ 6, 2015న మరణించారు శర్మ.